యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం పెద్ద పర్వతాపూర్ గ్రామ శివారులో ప్రమాదవశాత్తు డీజిల్ ట్యాంకర్ లారీ బోల్తా కొట్టింది. అయితే ప్రమాదం జరిగి డీజిల్ ట్యాంకర్ లారీ బోల్తా కొట్టడం గమనించిన కొంతమంది అటుగా వెళ్తున్న జనం బకెట్లు, డబ్బాలతో లైన్ కట్టారు.
యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం పెద్ద పర్వతాపూర్ గ్రామ శివారులో ప్రమాదవశాత్తు డీజిల్ ట్యాంకర్ లారీ బోల్తా కొట్టింది. అయితే ప్రమాదం జరిగి డీజిల్ ట్యాంకర్ లారీ బోల్తా కొట్టడం గమనించిన కొంతమంది అటుగా వెళ్తున్న జనం బకెట్లు, డబ్బాలలో లైన్ కట్టారు. కొద్దిసేపటికి పోలీసులు వచ్చి నియంత్రణ చేపట్టారు.
ఇది దొరికిందా మార్నింగ్?
కింద పడుతుంది.
మూడు లెఫ్ట్.
ముంగట ఉంది, అయిపోయింది. లేపుతలేడు ముంగట.
అయిపోయిందా?
విలేర్లకు పనిచేస్తున్న ఒక గ్రామ స్థాయి ప్రేక్షకుడు.